కుటుంబ నేపథ్యం ఉన్న వ్యక్తులు, ఇట్లాంటి వ్యక్తులకి పార్టీ నాయకత్వం వహించే దిశగా నడపాలనే ఉద్దేశం దీన్ని. అట్లాగే అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ కూడా ఓ ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే మొన్న పార్టీ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా.
మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మొన్న ఏదైతే మొదటి విడత అభ్యర్థుల లిస్టు ప్రకటించినప్పుడు మరి ఆ లిస్టులో అవనిగడ్డ నియోజకవర్గం పేరు లేకపోవటం, అది బుద్ధప్రసాద్ గారి పేరు లేకపోవటం కొంచెం కార్యకర్తలు మేము అందరం కూడా మనోవేదనతో ఉన్నాము. ఏదైతే బుద్ధప్రసాద్ గారు శాంతి కాముకుడు, మరి అభివృద్ధి ప్రదాత, తెలుగు భాష పట్ల ఆయన చేస్తున్నటువంటి సేవ కానీ, మరి ఈ భారతదేశంలో అత్యున్నతమైన గొప్ప రాజకీయవేత్తల్లో ఒకరైనటువంటి బుద్ధప్రసాద్ గారి పేరు రాకపోవటం మాకు చాలా బాధేసింది. మేము ఈ రోజున ఒకటే ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పునఃపరిశీలన చేయండి, త్వరగా మా నాయకుడి యొక్క పేరుని, బుద్ధప్రసాద్ గారి పేరుని అనౌన్స్ చేయండి. ఇక్కడ కార్యకర్తలు చాలా ఆవేదనతో, బాధతో ఉన్నారు. ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో ఉంచుకుని ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరిచ్చిన మాట మాకు శిరోధార్యం, కానీ బుద్ధప్రసాద్ గారి యొక్క విలువలని, ఆయన గొప్పతనాన్ని, ఆయన గౌరవాన్ని తీసుకుని మరి త్వరగా ప్రకటన చేస్తే ఆయన్నే అభ్యర్థిగా ప్రకటిస్తారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాము. త్వరగా ఇరు ఇరువురు కూడా ప్రకటన చేస్తే సంతోషిస్తాము. మరి అందరూ కూడా కష్టపడి ఆయన్ని గెలిపించుకుని తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైతులకి, నైతిక విలువలకి నిలువుటద్దానికి అయినటువంటి విషయం ఆణిముత్యం మండలి బుద్ధప్రసాద్ గారి పేరు మొన్న రెండు రోజుల క్రితం ప్రకటించిన మొదటి లిస్టులో లేకపోవడం వలన ఇక్కడ తెలుగుదేశం కేడరు ఎంతో నిరాశకు గురైంది. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం కేడరే కాకుండా కొంత జనసేన కేడర్ కూడా నిరాశకు గురైంది. ఎందుకంటే ఆయన ప్రజల్లో ఏర్పరచుకున్న సంబంధాలు అలాంటి అలాంటి నాయకుడి పేరు మొదటి లిస్టులో ఎందుకు ప్రకటించలేదు? అంతేకాకుండా ఆయన నైతిక విలువలకు నిలువుటత్వం అని ఎందుకు చెప్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. ఆ రోజున ముద్రగడ పద్మనాభం గారు కాపు రిజర్వేషన్ కోసం మీటింగ్ పెడితే ఎంతో మంది మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ధన సహాయం జన సహాయం చేసి ఆయనకి సహాయపడ్డారు. ఒక్క మండలి బుద్ధప్రసాద్ గారే నీతి నిజాయితీలు కట్టుబడి అక్కడ ఏ రకమైనటువంటి సహాయం ముద్రగడకి చేయలేదని చెప్పి ఆయన చెప్పుకున్నారు. అలాంటి మనిషికి టికెట్ ఇవ్వకపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కూడా మరి ఆయన కూడా మరి అటు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారి కుటుంబానికే కాకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యంత సన్నిహితులు. ఇరువురు కూడా మరి ఆలోచించుకుని బుచ్చయ్య చౌదరి గారి సీట్ని ఏ రకంగా క్లారిటీ ఇచ్చారో అదే రకంగా ఈ అవనిగడ్డ సీటును కూడా మాకు క్లారిటీ ఇచ్చి పుణ్యం కట్టుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తా ఉన్నాం.
ఉన్నాడు. ఆయన పార్టీలు మారి అల్లరచిల్లరగా తిరిగే నాయకుడు కాదు. ఏ పార్టీ అధికారంలో వస్తే ఈ రోజు చూస్తాం చాలా మంది, కొంతమంది టికెట్ ఇవ్వకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళడం, ఆ పార్టీలో సీట్ లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళడం, రకరకాలు ఉంటారు. కాకపోతే ఆయన ఒక నిబద్ధతతో ఒక ఈ రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందన్న కేవలం ఒక సంకల్పంతో ఆయన ఆ రోజు ఈ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం మేమందరం కూడా తెలుసు. అటువంటి అలా జాయిన్ అయిన వ్యక్తి రెండు వేల పద్నాలుగులో ఆయన్ని ఎమ్మెల్యేగా ఎంచుకున్నాం. తర్వాత ఆయన ప్రజాప్రతినిధితో పాటు డిప్యూటీ స్పీకర్ పదవి కూడా ఎంతో హుందాగా చేసిన వ్యక్తి. మీరు బుద్ధప్రసాద్ గారు మనం చూసుకుంటే ఒక విలక్షణమైన రాజకీయ నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక రాజకీయాలే చేయడం కాకుండా ఆయన తెలుగు భాష పరిరక్షకుడుగా వివిధ కళాకారులకి గుర్తింపు. ఒకసారి ఈ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే అక్కడ కోడూరు సంఘం దగ్గరికి వెళ్తే తెలుగు తల్లి విగ్రహం ఉంటుంది. ప్రతి మండలంలో కూడా కల్లేపల్లిలో మహానుభావుల విగ్రహాలు కానీ, లక్ష్మీపురంలో ఇట్లా వివిధ రకాలు ఎక్కడ మూడు చూసినా సరే బుద్ధప్రసాద్ గారు గుర్తుకొస్తారు. ఎందుకంటే ఆయన పరిపాలన అభివృద్ధితో పాటు మహనీయులను స్మరించుకున్న నాయకుడు. నిత్యం కూడా ఒక క్రమశిక్షణతో, ఒక నిబద్ధతతో ఆయన పనిచేసే వ్యక్తి, అభివృద్ధి కాముకుడు, నీతి నీతి నిజాయితీకి మారు పేరు బుద్ధప్రసాద్ గారు. అంతేకాకుండా ఏ రోజు కూడా భేషజాలకు పోలకు పోకుండా చాలా సాదా సీదాగా ఆయనకి పదవి ఉన్నా పదవి లేకపోయినా చాలా సింపుల్ గా సాదాగా ఉండే వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. ఈరోజు ఆయన ప్రత్యేకించి ప్రజా సమస్యల మీద ఆయనకున్న అవగాహన గాని మరి ఏ నాయకుడికి లేదని చెప్పడం మేము గర్విస్తున్నాం. ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా ఆయన ఈ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజా సమస్యల మీద ఆయన పోరాడడం తీరు నిజంగా ప్రతి మండలంలో కూడా, ముఖ్యంగా ప్రజా సమస్యల మీద ఈ మోపిదేవి మండలంలో ప్రత్యేకంగా తీసుకుంటే రైతుల కార్యక్రమాల మీద ఈ రోజు నీళ్లు రాలేదంటే బుద్ధప్రసాద్ గారు వస్తేనే నీళ్లు వచ్చే పరిస్థితి, ఈ రోజు విత్తనాలు కొనట్లేదంటే బుద్ధప్రసాద్ గారు వస్తేనే విత్తనాలు కొనే పరిస్థితి, ఈ రోజు ఇంకా ఏదే కార్యక్రమం సరే బుద్ధప్రసాద్ గారు వస్తేనే అధికారులు కదలిక వచ్చే పరిస్థితి ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో చూస్తున్నాం. అధికారం ఉన్నా లేకపోయినా ఆయనకి అధికారాలతో సంబంధం లేదు. ఆయన నమ్ముకున్న సిద్ధాంతం కోసం, ప్రజల కోసం పాటుపడే వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. అందుకే మేమందరం కూడా ముక్తంగా ఉంటుందో ఈ రోజు బుద్ధప్రసాద్ గారికి ఇస్తేనే ఈ అవనిగడ్డ నియోజకవర్గం ఇంకా బాగుంటది. కార్యకర్తలకు కాకుండా ఒక అభివృద్ధి కాముకుడుగా ఆయన కావాలి. అటువంటి మనిషి మనిషి ఆయనకే సీట్ ఇస్తే గౌరవంగా ఉంటుందని చెప్పేసి ఈ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఆయన రిక్వెస్ట్ చేస్తానికే ఈ సమావేశం తప్పితే మేము ఏ పార్టీకి వ్యతిరేకంగా లేకపోతే ఇంకొక ఇంకొకరు సీటు వద్దు, ఇంకొకరు ఇవ్వద్దు అని చెప్పేసి మేము మా కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం కాదు. దయచేసి పెద్దలు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటున్నాం. ఈరోజు ఈ సమాజంలో.